ఇంగ్లాండ్పై రెండో టెస్టులో గెలిచి 5 మ్యాచ్ల సిరీస్ను 1-1తో సమం చేసింది టీమిండియా. విశాఖపట్నం మ్యాచ్ విజయంతో ముగించి హైదరాబాద్లో ఎదురైన పరాభవానికి బదులు తీర్చుకుంది. దీంతో టీమిండియాకు కాస్త ఊరట లభించినట్లయింది. అయితే రెండో టెస్టులో గెలుపుతో జోరు మీదున్న రోహిత్ సేన తదుపరి మ్యాచ్లో మరింత జాగ్రత్తగా ఆడాలని భారత మాజీ పేసర్ జహీర్ ఖాన్ హెచ్చరించాడు. ముఖ్యంగా టీమిండియా బ్యాటింగ్ ఆర్డర్ వైఫల్యం ప్రస్తుతం అతిపెద్ద సమస్యగా కనిపిస్తోందని ఆందోళన వ్యక్తం చేశాడు. ఈ మేరకు జియో సినిమా షోలో భాగంగా రెండో టెస్టులో భారత బ్యాటర్ల ఆట తీరును విశ్లేషిస్తూ సిరీస్లో అప్పటికే ఒక మ్యాచ్ ఓడి వెనుకబడి ఉన్నప్పుడు దానిని ఖచ్చితంగా 1-1తో సమం చేయాలనే కసి దూకుడుగా కనిపించాలి. నాకు తెలిసి ప్రతి ఒక్క ప్లేయర్ నుంచి పర్ఫార్మెన్స్ రాబట్టేందుకు రోహిత్ కృషి చేశాడు. అయితే మన బ్యాటింగ్ ఆర్డర్ పర్ఫార్మెన్స్ పేలవంగా ఉంది. ఇలాంటి పిచ్ల మీద మన వాళ్ళు ఇంతకంటే ఎన్నో రెట్లు మెరుగ్గా బ్యాటింగ్ చేయడం మనం చూశాం. నిజానికి ఇంగ్లాండ్ తమ రెండో ఇన్నింగ్స్లో మెరుగ్గా బ్యాటింగ్ చేసింది. కేవలం ఒక్క ప్లేయర్ మాత్రమే హాఫ్ సెంచరీ చేసడం బాదిన 300 రన్స్కు చేరుకుంది. టీం ఆడడం వల్ల వచ్చిన ఫలితం అది. అయితే టీమిండియా తరపున రెండు అద్భుతమైన ఇన్నింగ్స్ చూడడం మనకు భారీ ఊరటనిచ్చే అంశం. యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్ గొప్ప ఇన్నింగ్స్ ఆడారు. ఏదేమైనా మన బ్యాటర్లు మరింత మెరుగ్గా ఆడాల్సి ఉంది అని జహీర్ ఖాన్ విమర్శించాడు. కాగా ఈ రెండో మ్యాచ్లో యశస్వి జైస్వాల్ డబుల్ సెంచరీ మెరవగా శుభ్మన్ గిల్ 104 రన్స్తో బాగా టాప్గానే ఆడాడు. ఇక టీమిండియా ఇంగ్లాండ్ మధ్య ఫిబ్రవరి 15 నుంచి మూడో టెస్టు మొదలు కానుంది. రాజ్కోట్లోని సౌరాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ ఇందుకు వేదిక. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.